దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో రెండు తెలుగు రాష్ట్రాల పరిధిలో ఎడ్ల పందాల పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను జనసేన పార్టీ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ఉమ్మడి guntur ప్రతినిధి పులిహరి నాయకత్వంలో కమిటీ పెద్దలు నిర్వహించారు. ఈ పోటీలను శ్రీహరిహర బాల నాగేంద్ర స్వామి 35వ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేశారు. ఇందులో పాల్గొన్న ఎడ్ల జతల పోటీలు పోటాపోటీగా బల ప్రదర్శనలు చూపించాయి. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఆకుల లక్ష్మణ, గుండాల వెంకటేశ్వర్లు, కొత్త వెంకటేశ్వర్లు, జక్కా సీతారామయ్య, మొగిలి బాల శ్రీనివాసరావు, కొండరామయ్య, కూటమి నాయకులు పులిహరి, తోట కూర శ్రీనివాసరావు, రామంజనేయులు, రామలక్ష్మయ్య, భీమా అమరయ్య, దిగుమర్తి సుబ్బారావు, కటకం రామారావు, వెలిదండి శ్రీనివాసరావు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తనుపతి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. కొట్లో శుభ్రం చేసే వాళ్ళు రావాలి. ఇటు స్టార్టింగ్ వైపుకి వచ్చా కొబ్బరి చెప్పులు అవన్నీ క్లీన్ చేయాలి. విస్తరణ మొత్తం కూడా 3 రోజులు కూడా సర్వాధికారి రాయబారి వారు కూరగాయలు దారిపర్తి రామకొండయ్య గారి భార్య లక్ష్మణ్ గారు షేక్ కొణిదెల కొదమ సింహాలు అనే సాంఘిక నాటక ప్రదర్శన ఉన్నది. ఆ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరూ జయప్రదంగా చేయించి తనుపతి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శన రెండో జత ప్రదర్శన జరుగుతుంది. మూడో జత వారు శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలా.
పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా గౌరవ పెద్దలు అక్కిశెట్టి బాబు గారిని, ప్రముఖ వ్యాపారవేత్త, సిలీస్ ఎక్స్పోర్ట్
అన్నా.
బాబు గారిని సత్కరిస్తున్నారు.
కొంచెం కొంచెం కొంచెం. ఇగో కొంచెం కొంచెం అడు జర.
ఓకే.
కొద్దిగా.
ఓకే. పెద్దలందరూ స్టేజ్.